అందరికీ నమస్తే, welcome back to VSM natural life. ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చిన్నప్పటి నుండి నాకు బిజినెస్ చేయాలని కోరిక ఉండేది. ఏ బిజినెస్ చేయాలి, ఇంకా చేయగలనా లేదా అని ధైర్యం చేయలేకపోయేదాన్ని. కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే పంచలోహం జ్యువెలరీ మీద నాకు ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ఇంకా 1 gram jewellery, gold rate పెరగడంతో అందరూ కూడా ఈ 1 గ్రామ్ ఇలా పంచలోహం వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే పంచలోహం జ్యువెలరీ అయితే మా దగ్గర చాలా మోడల్స్ అయితే దొరుకుతాయి. అవి గోల్డ్కి ఏ మాత్రం తీసిపోవు, 100% గోల్డ్ లుక్ ఉంటాయి, ఎక్కువ లైఫ్ ఉంటుంది. మనం కొన్ని కొన్ని పంచలోహం జ్యువెలరీ మెయింటైన్ చేస్తే 10 to 15 years వరకు కూడా అవి కలర్ పోవండి. ఇంకా పంచలోహం జ్యువెలరీలో అన్పాలిష్డ్ జ్యువెలరీ అయితే లైఫ్ టైం వారంటీ. అవి ఎప్పుడైనా కొంచెం నల్లబడితే మనం లెమన్ అలా యూస్ చేసి క్లీన్ చేసేసుకోవడమే. బాడీని బట్టి అవి షైన్ అవుతూ ఉంటాయి. ఇంకా పంచలోహం జ్యువెలరీ అన్నీ అందరికీ పడుతుంది. అంటే కొంతమందికి 1 గ్రామ్ పడదు, బ్లాక్ అయిపోతుంది, ఎలర్జీ ఉంటుంది అనే వాళ్ళకి కూడా ఈ పంచలోహం జ్యువెలరీ అన్ని స్కిన్కి మ్యాచ్ అవుతుందండి. ఈ పంచలోహంలో వింటేజ్ లుక్ జ్యువెలరీ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా అవి 100% గోల్డ్ లుక్ కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. అసలు మనం చెప్పే వరకు కూడా అవి గోల్డ్ కాదని ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ఫినిషింగ్ కానీ ఆ స్టోన్ వర్క్ కానీ అచ్చం బంగారంలా ఉంటాయి. ఇంకా మా దగ్గర పంచలోహం ఒక్కటే కాదు, క్లాసికల్ డాన్స్ జ్యువెలరీ ఇంకా 1 గ్రామ్ అన్ని రకాల మోడల్స్ మా దగ్గర దొరుకుతాయి. తక్కువ ప్రైజెస్ ఇంకా మంచి క్వాలిటీని మీకు అందిస్తాము. ఇంకా ఇవైతే పంచలోహం జ్యువెలరీ అండి, చాలా బాగుంటాయి. ఒకసారి లుక్ చూడండి, అచ్చం గోల్డ్ లాగే కనిపిస్తాయి. ఎక్కువ ఇయర్స్ కూడా మనం ఇవి మెయింటైన్ చేస్తే చాలా ఇయర్స్ వరకు కూడా మనం వేసుకోవచ్చు. అస్సలు కలర్ చేంజ్ అవ్వవు, చాలా బాగుంటాయి. వెయిట్ కూడా కొంచెం గోల్డ్ వెయిట్ లాగా అనిపిస్తాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో పంచలోహం జ్యువెలరీనే ఉంది, అందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఇంకా నేను ఈ బిజినెస్ ఇంటి దగ్గర ఉండి స్టార్ట్ చేశాను. ఒక 1 మంత్ స్టార్ట్ చేసిన తర్వాత చేయగలను అని నాకు అనిపించిన తర్వాతే నేను ఈ షాప్ అయితే తీసుకున్నాను. మా షాప్ వచ్చి తిలక్ రోడ్ బాబా టెంపుల్ పక్క రోడ్లో. ఫస్ట్ షాప్ వచ్చి సురభి మిల్క్ ప్రోడక్ట్స్ పక్కన Ambika jewellers imitation jewellery shop ఉంటుంది. తక్కువ ప్రైస్ ఇంకా నెంబర్ 1 క్వాలిటీ మా దగ్గర దొరుకుతాయండి. ఇంకా పంచలోహం అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి. సీజెడ్స్ కానీ, 1 గ్రామ్లో సీజెడ్స్ కానీ, ఇంకా నార్మల్ జ్యువెలరీ కానీ, warranty jewellery 6 months warranty jewellery కానీ, ఇంకా క్లాసికల్ డాన్స్ జ్యువెలరీ పంచలోహంలో అయితే లైఫ్ టైం వారంటీ బ్యాంగిల్స్ అలాంటివి కూడా మా దగ్గర దొరుకుతాయి. రింగ్స్ కానీ అన్ని రకాల మోడల్స్ మా దగ్గర దొరుకుతాయి.
ఇంకా ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది. 1500 అబవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇంకా బిలో అయితే షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి. నేను అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తున్నాను కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ పెట్టలేదు. 1500 అబవ్ అయితేనే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చిన్న చిన్న వాటికి ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంకా మీరే పెట్టుకోవాలండి. ఇంకా నేను అప్పుడప్పుడు ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను. నా Instagram అకౌంట్ కూడా నేను కింద లింక్ షేర్ చేస్తాను. ఇంకా మీకు ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు డోర్ డెలివరీ ఉంటుంది. మీరందరూ కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.